హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కొన్ని న్యూ డిజైన్స్ వేశాను. అలాగే కొన్ని కొంచెం ఎప్పుడు వేసే మన వీడియోస్లో మీరు చూస్తున్న కొంచెం రిపీటెడ్ డిజైన్స్ అనమాట. కాకపోతే డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో వేసాం కాబట్టి ఇవి కొన్ని ఆన్లైన్ ఆర్డర్స్ అండి. అలాగే కొన్ని మన ఇన్స్టా పేజ్ అండ్ యూట్యూబ్ చూసి మన షాప్కి వచ్చిన కస్టమర్స్ అనమాట, సబ్స్క్రైబర్స్వి అండ్ ఫాలోవర్స్వి. సో అవన్నీ కూడా చూసేద్దాం ఈరోజు వీడియోలో అయితే. చూడండి, ఫస్ట్ డిజైన్ అయితే ఇది కొత్త డిజైన్ అండి. ఇది ఫస్ట్ టైం వేస్తున్నాం అనమాట మనము. చాలా అంటే చాలా బాగుందండి డిజైన్ ఫినిషింగ్. నెక్ కొంచెం సింపుల్గా ఉన్నా కూడా హ్యాండ్స్ మాత్రం చాలా హెవీగా వస్తాయన్నమాట ఈ డిజైన్కి. అయితే ఈ బ్లౌజెస్ మనకి యుఎస్ నుంచి పద్మావతి గారు మన ఇన్స్టా పేజ్ చూసి మనల్ని అయితే కాంటాక్ట్ అయ్యారండి. అయితే వాళ్ళ సిస్టర్ ఏమో ఇక్కడ వైజాగ్లో ఉంటారంట. సో తన ద్వారా మనకి శారీ అండ్ బ్లౌజెస్ పంపించారనమాట. 2 బ్లౌజెస్ ఆర్డర్ చేసుకున్నారు. ఫస్ట్ శారీ చూడండి, ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంది. అంతా ఇది బ్రొకెట్ టైప్లో వచ్చేసింది అనమాట. బ్లౌజ్ ఇలా వచ్చేసింది అనమాట. ఈ శారీకి బ్లౌజ్ ఇలా వచ్చింది. సో ఏంటంటే ఇంక ఇలా ఇది వద్దులేండి, విడిగా మీరు ఫ్యాబ్రిక్ తీసేసుకోండి, హాఫ్ పట్టు తీసేసుకొని దానికి రిలేటెడ్గా ఏమైనా డిజైన్స్ పంపించమంటే నాకు ఈ శారీ చూడగానే ఈ డిజైన్ గుర్తుకొచ్చిందనమాట. ఎందుకంటే హ్యాండ్స్ చూస్తారు కదా, సేమ్ మనం శారీలో ఏ విధమైన డిజైన్ వచ్చిందో అదే డిజైన్ అనమాట. ఇలాగ లైన్స్, ఇలా క్రాస్ లైన్స్ లాగా వచ్చి నాకైతే ఇది చాలా బాగా నచ్చి ఫస్ట్ దీనికి తను ఏంటంటే ఇది నేను పంపించాను కదా, చూడగానే నెక్ అంత బాగాలేదండి అన్నారు. హ్యాండ్స్ ఓకే కానీ నెక్ బాగాలేదండి అన్న. నెక్ పోని బాగోపోతే వేరే డిజైన్ అయినా మనం వేరే డిజైన్లోంచి ఏదైనా నెక్ తీసుకోవచ్చు, హ్యాండ్స్ పోని ఇవే వేసుకోవచ్చు, మీ ఇష్టం అన్న. మళ్ళీ వద్దులేండి సరే, నెక్ మనకి హ్యాండ్సే కదా ఎక్కువ హైలైట్ అవ్వాలి, సో అందుకనే సో ఇదే డిజైన్ వేసేయండి అన్నారనమాట. సో ఏంటంటే హ్యాండ్స్లో ఏంటంటే అసలు యాక్చువల్గా ఈ ఫ్లవర్స్ రావండి హ్యాండ్స్కి, దీంట్లో డిఫరెంట్ ఫ్లవర్ అనేది వచ్చింది ఈ మధ్యలో. అయితే తను ఏమన్నారంటే ఒక మగ్గం డిజైన్ పిక్ అనేది నాకు వాట్సాప్ చేశారు. నాకు అలాగా సేమ్ ఇదే వర్క్, కాకపోతే మగ్గం లేనంటే ఇలా ఫ్లవర్స్ వచ్చున్నాయి ఆ హ్యాండ్స్లో. సో నాకు అలాగా శారీలో ఒక 4 కలర్స్ అలా ఉన్నాయి కదా చూడండి, orange, green, bottle green, blue, ఇంకా ఇది sea green, light sky blue and orange అనమాట. ఆరెంజ్, బాటిల్ గ్రీన్, ఇలా 4-5 కలర్స్ ఉన్నాయి కదా. సో నాకు అలాగా కలర్స్ అన్ని కలర్స్ మ్యాచ్ అయ్యేటట్టుగా ఫ్లవర్స్ మీరు వేసి చేయండి, అలా బాగుంటుంది కదా అంటే, సో అలాగే అని చెప్పేసి ఇంక నేను ఈ డిజైన్ మధ్యలో ఉన్న బుటీస్ని డిలీట్ చేసేసి ఈ ఫ్లవర్స్ని అటాచ్ చేశాను. వేరే డిజైన్లో ఏదో డిజైన్ అనమాట, అది 1499 అనుకుంటా ఆ డిజైన్ నెంబరు. దాంట్లో ఒక ఫ్లవర్ని తీసుకున్నాను. అంటే ఈ మనకి ఈ గ్యాప్లో మొత్తం ఫ్లవర్ ఫిల్ అవ్వాలి కదా, ఈ గ్యాప్లో ఫ్లవర్ ఫిల్ అవ్వాలి. సో దానికి తగ్గట్టుగా నేను చూసాను అనమాట. ఒక 2-3 డిజైన్స్ చూశాను. చూసి ఏది మ్యాచ్ అవుద్దా అని అనుకుంటే నాకు ఈ ఫ్లవరు మ్యాచ్ అయింది అనిపించింది అనమాట. సో కరెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట. అయితే దీంట్లో చూడండి, నేను 4 కలర్స్ యూస్ చేశాను అనమాట. బ్లూ, ఇది స్కై బ్లూ అనమాట. స్కై బ్లూలో కొంచెం రిన్ బ్లూ, అదే రిన్ కలర్ ఏదో అంటారు, రిన్ బ్లూ అని, అదొకటి. ఇంకా బాటిల్ గ్రీను, ఇంకా sea green, sky blue, bottle green, sea green and orange, అంతే. అలాగా నేను ఇంకా ఇలాగ క్రాస్ లైన్స్ లాగా వచ్చేటట్టుగా ఆ కలర్స్ని ఇలా చేశానండి. చాలా బాగుందన్నమాట. ఇలా వేయడం వల్ల మంచి లుక్ వచ్చిందండి. ఇదంతా కూడాను ముడికుట్టు అనమాట. ఇదంతా ఇలా క్రాస్లో వచ్చింది ముడికుట్టు. అసలు నాకైతే సూపర్గా నచ్చింది ఈ డిజైను. సేమ్ అసలు చూడండి, దూరం నుంచి చూస్తుంటే అంత మగ్గం లుక్ వస్తుందన్నమాట, మగ్గం ఫినిషింగ్. ఎందుకంటే ఇదంతా ముడికుట్టు కాబట్టి. అందులో ఎక్కువగా మనం జరీ ఒకటి ఎక్కువగా యూజ్ చేశాను నేను. అండ్ శారీలో కలరు టోటల్గా ఇది 5 కలర్స్ అండ్ గోల్డ్తో 6 కలర్స్ అండి. టోటల్గా 6 కలర్స్ యూజ్ చేశాను. ఇది సంపంగి కలర్ ఉంది కదా, ఇది ఒకటి కూడా యాడ్ అవుద్ది. ఇవి అన్నీ blue and orange, bottle green and sea green, ఇంకా ఇది సంపంగి కలర్ అంటాం, ఇది ఒకటి, గోల్డ్ జరీ. టోటల్గా 6 కలర్స్ యూజ్ చేసామన్నమాట. అసలు ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా ఉంది, మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుందన్నమాట. బ్యాక్ నెక్ కూడా సింపుల్గా ఉందనుకున్నాను, కానీ ఈ బుట్టీస్ యాడ్ చేయడం వల్ల ఇదంతా కూడా ముడికుట్టు బుట్టి అనమాట, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది ఎంబోజ్ అవుతూ. సో అసలు మొత్తం టోటల్గా మగ్గం లుక్ అయితే కనిపిస్తుందండి. చాలా బాగుంది కదా. తనకి పిక్ పెట్టాను అనమాట పద్మావతి గారికి, చాలా బాగుందని చెప్పారు. సో ఇంకా వాళ్ళ సిస్టర్ వస్తారంట, తనకి మనల్ని ఇచ్చేయమన్నారు. నేను అక్కడక్కడ ఈ ఫ్లవర్ మధ్యలో కొంచెం బిగ్ సైజు మల్టీ కలర్ కుందన్ అనేది యాడ్ చేశాను. ఈ వీటి మధ్యలో కూడా ఇలా కుందన్ యాడ్ చేయడం వల్ల మధ్యలో అసలు నిండుగా ఉందండి, చాలా బాగుంది. అసలు బ్రైడల్స్ హెవీగా కావాలనుకునే వాళ్ళకి, బ్రైడల్స్ అనే కాదు, మంచిగా హెవీ లుక్ కావాలనుకునే వాళ్ళకి ఎంచక్క ఇలాంటి డిజైన్స్ ప్రిఫర్ చేయొచ్చు. ఎందుకంటే మనకి అదే ఏమంటారు, బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి లుక్ వచ్చే డిజైన్ అండి ఇదైతే మాత్రం. ఇదే ఇప్పుడు మగ్గం చేయించుకోవాలనుకుంటే మినిమము 5000 6000 అడుగుతారనమాట, ఇంత హెవీ హ్యాండ్స్ కావాలనుకుంటే. చాలా బాగుందండి. ఇంకా మనం యాడ్ చేయాలనుకుంటే, ఇంకా మంచి షైనీగా కావాలనుకుంటే ఇంకా అక్కడక్కడ కుందన్స్ ఇంకా యాడ్ చేయొచ్చు. మరి క్లమ్జీగా అయిపోతుంది. ఇదైతే కొంచెం డీటెయిలింగ్గా ఇలా బాగుందని చెప్పి ఇంకా నేను ఇలా ఉంచేసాను అనమాట. Thank you so much అండి పద్మావతి గారు, మన ఇన్స్టా పేజ్ చూసి మనల్ని కాంటాక్ట్ అయినందుకు. ఫ్రంట్ కూడా ఏంటంటే ఇంకా బుటీస్ అనేది ఇలా యాడ్ చేశాను అనమాట. ఈ బుటీస్ అయితే నాకు చాలా బాగా నచ్చుతున్నాయి. ఇప్పుడు ఎక్కువగా ఇవి కూడా నేను అటాచ్ అదే డిజైన్స్కి ఇలాగ అటాచ్ చేసి వేస్తున్నాను అనమాట.
బ్యాక్ నెక్ కూడా నేను గ్రీన్, దీనికి ఓన్లీ 3 కలర్స్ 4 కలర్స్ వచ్చాయి, కానీ నేను గోల్డ్ ఎక్కువ హైలైట్ చేస్తేనే బాగుంటుంది. ఎటు హ్యాండ్స్లో మనం ఇన్ని కలర్స్ యూజ్ చేస్తున్నాం కదా, సో అందుకే నేను గోల్డ్ ఎక్కువగా యూజ్ చేశాను అనమాట. బ్యాక్ నెక్కి బుటీస్ కూడా గోల్డ్ ఇచ్చేసాను. హ్యాంగింగ్స్ అయితే సూపర్గా వచ్చాయి చూడండి, డైమండ్ షేప్లో చాలా బాగున్నాయి కదా. సో ఇంకా ఫస్ట్ బ్లౌజ్ అయితే ఇది. అసలు టోటల్గా 3 చేయించుకుందాం అనుకున్నారు, కానీ నాకు టైం సరిపోద్దలేదో, ముందైతే 2 చేసేస్తానండి, తర్వాత ఇంకోటి చూద్దామన్నాను. ఫస్ట్ అయితే ఈ 2 కంప్లీట్ చేశాను. ఇదేంటంటే శారీ కలర్ వీడియో అనేది పెట్టారు మనకి. బేబీ పింక్ శారీ, మొత్తం బేబీ పింక్ ఫ్యాబ్రిక్ మనమే తీసుకున్నాం. బార్డర్ అంతా ఇలా వైలెట్ వచ్చిందనమాట. దాని మీద బేబీ పింక్తో ఈ డిజైన్ అయితే చేసాము. ప్రిన్సెస్ కట్ మెజర్మెంట్స్ పెట్టేశారు మనకి. మనం ఈ విధంగా డిజైన్ చేసేసి వర్క్ కూడా అదే స్టిచ్చింగ్ కూడా చేసామన్నమాట. చూడండి హ్యాంగింగ్స్, అసలు మెయిన్ కలర్ కాంబినేషను సూపర్ అంటే సూపర్గా ఉంది. ఈ డిజైన్ నేను లాస్ట్ వీడియోలో కూడా చూపించాను కదా, ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా ఈ డిజైన్ అయితే కంపల్సరీగా మనకి వస్తుంది అని. కాకపోతే కలర్ కాంబినేషన్స్ బాగుంటాయని చెప్పేసి మీకు నేను షేర్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంది కదండి. ఇంకా అక్కడక్కడ కుందన్స్ అయితే యాడ్ చేశాను అనమాట. టోటల్గా హ్యాంగింగ్స్ ఇలా వేసాను అనమాట. ఈ డిజైన్కి ఇంక ఇవే నేను వేస్తాను, బాగుంటుంది కదా, మ్యాచ్ అవుద్ది కదా ఇలాగని. ఫ్రంట్ నెక్ అంటే ఇంక ఇలాగా ప్రిన్సెస్ కట్లో పెట్టేసి వేసాం మనం. కటోరీ కొంతమంది ఏంటంటే కటోరీ బ్లౌజ్ ఇచ్చి వర్క్ చేస్తారా అంటున్నారు. కటోరీ బ్లౌజ్ కటింగ్ వేరుగా ఉంటుంది కదా, వర్క్ మనకి సెట్ అవ్వదండి కటోరీ దానికి. నా ప్రిన్సెస్ కట్ కానీ క్రాస్ కట్ కానీ అలా ఆ రెండింటికి అయితే మనం చక్కగా డిజైన్ చేయొచ్చు అనమాట. సో ఈ 2 డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి కదా, రెండు కూడాను మంచి లుక్ వస్తున్నాయి అనమాట. కలర్ కాంబినేషన్ కానివ్వండి, అలాగే ఫినిషింగ్ కూడా అనమాట. సో ఈ రెండు తను అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ ఈ 2 బ్లౌజెస్ వచ్చేసి మనకి అరుణ గారు అనమాట. మన ఇన్స్టా పేజ్ యూట్యూబ్ చూసి వచ్చామన్నారండి. కాంటాక్ట్ అయ్యారు, షాప్ అడ్రస్ చెప్తే షాప్ అడ్రస్ షేర్ చేశాను అనమాట. 2 శారీస్ ఇచ్చారు, స్టిచ్చింగ్ కూడా చేసేయమన్నారు. ఇప్పుడు స్టిచ్చింగ్కి వెళ్ళిపోతున్నాయి. జస్ట్ మీకు షేర్ చేస్తున్నాను. శారీ వచ్చేసి ఇలాగా వైలెట్ లావెండర్ కలర్ అనమాట. దాని మీద గ్రీను, సిల్వరు, లైట్ కాపర్ జరీ. దానికి బ్లౌజ్ ఇలా వచ్చిందండి, పింక్ కాంట్రాస్ట్గా వచ్చింది. అసలు ఎంత బాగుందో డిజైన్. ఇది సింపుల్గా కనిపిస్తుంది కానీ డిజైను మంచి ఫినిషింగ్ అండి. ఫినిషింగ్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడే స్టిచ్చింగ్ అయిందనమాట. ఈ డిజైన్ చూడండి. ఈ డిజైన్లో ఏంటంటే మొత్తం అవుట్లైనే హైలైట్ అనమాట. మొత్తం గొలుసు కుట్టులాగా ప్రతి లీఫ్కి అండ్ ఫ్లవర్కి అవుట్లైన్ వేసుకుంటూ వస్తుంది అనమాట. అసలు ఎంత బాగుంది కలర్ కాంబినేషను. గ్రీన్ ఉంది కాబట్టి నేను ఇంకా గ్రీన్ కూడా యాడ్ చేశాను లీవ్స్కి, లావెండర్ కలరు, ఇంకా గోల్డ్, లైట్ కాపర్ గోల్డ్ అనమాట. ఇది హ్యాంగింగ్స్ అలా ఏం వద్దన్నారు, సో ఇలా వేసాము. Thank you so much అండి అరుణ గారు.
హ్యాండ్స్కి షార్ట్ హ్యాండ్సే అండి, జస్ట్ ఇంకా దీని మీద లైన్ ఇలా వేసాను. ఇదేంటంటే మరి ఇంకా బార్డర్ మీద వేయడం వల్ల కొంచెం లైట్గా కనిపిస్తుంది. హ్యాండ్ పార్ట్ షార్ట్ హ్యాండ్ కాబట్టి ఇక్కడ వరకు వేసాను అనమాట. నెక్స్ట్ ఈ డిజైన్ ఇంకోటి కట్ వర్క్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇది ఇంకా కుందన్స్ అయినా పెడదాం అనుకుంటున్నాను నేను. కట్ వర్క్ డిజైన్ మన పేజ్ అండ్ ఇన్స్టా అండ్ యూట్యూబ్లో చాలా హిట్ అండ్ డిజైన్ అని చెప్పొచ్చు కదా, చాలా బాగుంటుందండి డిజైను. శారీ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట శారీలో కలర్స్. ఇలా గ్రీను, ఇది పింక్ అలా వచ్చింది కదా. సో నేను ఇంకా గ్రీను పింక్ అలా తీసుకున్నాను. పింక్ ఏమో పింక్ అండ్ ఇక్కడ అనమాట, and copper zari and all over బుటీస్ ఇచ్చాను. ఇది స్టిచ్చింగ్ అయిపోతే కానీ కొంచెం లుక్ అన్నది బాగా తెలుస్తుంది. శారీ బ్లౌజ్ అంతా ఇలా బుటీస్ లాగా వచ్చేసాయి, కాపర్ వీవింగ్ అంటాం కదా అదే బుటీస్ వచ్చాయి. మనం హ్యాండ్ మీద ఇలా వేసామన్నమాట. కనిపిస్తుందో కనిపించదో అని అన్నారు కానీ కనిపిస్తుంది అని, ఎందుకంటే కాంట్రాస్ట్గా వేస్తున్నాం కదా, ఇలాగా బాగానే కనిపిస్తుందని వేసేసాను అనమాట. కుందన్స్ పెట్టాలండి వీటికి. సో ఇంకా ఈ 2 బ్లౌజెస్ ఇంకా అరుణ గారు అనమాట స్టిచ్చింగ్ చేసేయమన్నారు. సో స్టిచ్చింగ్ కూడా చేసేయాలి. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా అంతే, మన ఫాలోవర్దే, అంతకుముందు కూడా కుట్టించుకున్నారు. ఇది సెకండ్ టైం అనమాట. రత్నావళి గారిది ఒక శారీ ఇచ్చారు. పీకాక్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. శారీ అంతా పీకాక్స్ వచ్చాయండి. ఇప్పుడు అన్ని కాపర్ వీవింగ్తో వచ్చేస్తున్నాయి అనమాట. ఇలా పాపం దీనికి కూడా లేట్ అయిపోయింది. 5th ఇమ్మన్నారు, 5th అవ్వలేదు నాకు. ఇంకా 5th అంటే సండే వచ్చింది కదా, మండే ఇస్తానులే అన్నాను కానీ మండే అవ్వలేదు, ఇంకా ట్యూస్డే ఇస్తున్నాను అనమాట. బాగుంటుంది ఈ డిజైన్ కూడా. బుటీస్ ఇస్తా, ఆల్ ఓవర్ బుటీస్. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుందన్నమాట. హ్యాండ్స్ ఈ విధంగా వేస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇంకా ఉన్నాయి, కల్పన గారివి ఇచ్చారనమాట. తను మన ఛానల్ చూసే ఇంకా ఇంకా కొరియర్స్ వేసిన వాళ్ళవి ఇంకా స్టార్ట్ చేయాలి. అవన్నీ కూడా ఇంకా స్టార్ట్ చేశాక ఏం డిజైన్స్ ఏమిటి అనేవి మీకు రాబోయే వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. సో ఈరోజు వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి.
అలాగే డిజైన్స్ ఎలా ఉన్నాయో తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే మీరు కూడా మన దగ్గర డిజైన్స్ వేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్స్తో మీకు నేనేంటంటే చిన్న చిన్న మార్పులు అయితే చేయగలను అనమాట. కస్టమైజేషన్ అంటాం కదా, అలాగా. మరి ఎక్కువగా చేయలేకపోయినా ఇప్పుడు ఇలాగ ఎలాగ మనం ఇలా యాడ్ చేసాము ఫ్లవర్ అన్నది, సో అలాంటివి ఏదైనా యాడ్ చేసి మీకు ఇష్టం, మీకు నచ్చినట్టుగా అనమాట. అలా చేసి మనమైతే వర్క్ చేసి ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే అవైలబుల్ ఉంది కాబట్టి కొరియర్ చేయాలనుకున్న వాళ్ళు హ్యాపీగా కొరియర్ చేయొచ్చు. అలాగే ఆన్లైన్లో మీరు శారీ పిక్స్ అనేది పెట్టేసి అలా తీసుకొని చేయమన్నా చేస్తాము. నాకు తెలిసి ఒక 90% వరకు <laughs> మ్యాచ్ అవుద్దండి. చాలామంది డౌట్ పడుతున్నారనమాట, వాట్సాప్లో పెడితే మ్యాచ్ అవుద్దా లేదా అని. 90% అయితే నేను మ్యాచ్ చేయడానికే చూస్తానన్నమాట. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది మనకి శారీ పంపించారు, వీడియో పంపించారు. సో ఏంటంటే దాని ద్వారా మనకి కొంచెం కొన్ని కొన్ని కలర్స్ కష్టం అనిపిస్తుంది, కానీ కొన్ని ఏంటంటే ఈజీగా మనకి కలర్ అనేది మనం మ్యాచ్ చేసేయచ్చు అనమాట. సో నాకైతే ఇది భలే కలర్ కాంబినేషన్, ఇది బాగా నచ్చింది, ఇవి కూడా చాలా బాగా నచ్చింది. సో నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.